ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, నా హృదయపూర్వకముగా ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయమందు మనం చాలా విలువైన విషయాన్ని విశ్లేషించబోతున్నాం. దయచేసి శ్రద్ధగా నేను చెబుతున్న విషయాల మీదనే మీ మనసులో పెట్టమని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఆత్మీయ జీవితానికి చాలా అవసరమైన విషయాలను మనం మాట్లాడుకోబోతున్నాం. కొద్ది నిమిషాలు చివరి వరకు వినమని ఆశిస్తున్నాను. Thank you. మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితాన్ని కొన్ని సందర్భాలలో మనమే పడగొట్టుకుంటాం. తెలిసిన ఈ సమాజంలో చాలామంది సేవకులు బైబిల్ని చదవండి అని చెప్తారు. మనం ఆ చెప్పిన ఆ మొదటి దినము లేదా ఆ రెండవ దినము చదువుతాం. అది కూడా కొన్ని వచనాలు, ఇంకా ఇంట్రెస్ట్ అంటే ఒక అధ్యాయం చదివి మనం ఆపేస్తాం. అది అర్థం అవ్వదు, విడిచిపెట్టేస్తాం. పక్క వారిని కూడా అర్థాన్ని మనం తెలుసుకోవాలని కూడా ఆసక్తి ఉండదు, పక్క వారిని మనం అడగం. ఇది మన జీవితానికి ప్రమాదం. ఇందులో మరో విషయం ఏంటంటే, కొన్ని ప్రాంతాలలో కొన్ని BIBLICAL తరగతులు జరుగుతుంటాయి. వారు అక్కడున్న వారు మనకు తెలిసిన వారు అయి ఉంటే మనల్ని పిలుస్తుంటారు. వాళ్ళు పిలిచిన వాళ్ళ యొక్క పిలుపుకు మనము విలువనివ్వక ఏదో పనులు చేసుకుంటాం. ఆ రోజు జరిగినటువంటి BIBLICAL తరగతులకైతే మనం అటెండ్ అవ్వము. అది కూడా మన ఆత్మీయ జీవితానికి సమస్యనే. ఎందుకో తెలుసా? ఆ రోజు వాళ్ళు పిలిచిన ఆ BIBLICAL తరగతులకు మనం ఒకవేళ వెళ్ళుంటే మనకున్న కొన్ని సందేహాలు కూడా క్లియర్ అవుతాయేమో, వాటికి సమాధానం దొరుకుతుందేమో, మనకు BIBLE చదివే విధానం వస్తుందేమో, ఇన్ని రోజులు నేను బాధపడుతున్న కొన్ని వచనాలు అర్థం కాకపోవటం వలన అక్కడికి వెళ్ళి అర్థమవుతాయేమో, ఇలా కూడా ఆలోచించాలి కదా. మనం బైబిల్ని చదవం, పక్కన పెడుతుంటాం, ఏవేవో చదువుతుంటాం. ప్రియ సహోదరులారా, ఒక శాస్త్రవేత్త బైబిల్ను గూర్చి ఇలా ప్రబోధించాడు. ఆయన సర్ ఐజక్ న్యూటన్ గారు. యూనివర్సల్ గ్రావిటేషన్, గురుత్వాకర్షణ శక్తి, ఈ ప్రపంచానికి ఆ నియమాలను ప్రబోధించినటువంటి శాస్త్రవేత్త. ఒకవైపు ఖగోళ శాస్త్రవేత్త, మరోవైపు భౌతిక శాస్త్రవేత్త, మరోవైపు తత్వవేత్త, మరోవైపు గణిత శాస్త్రవిజ్ఞుడు. ఆయనకున్నటువంటి తెలివితో బైబిల్ను చాలా సమయాన్ని కేటాయించి చదివాడు. బైబిల్లో వ్రాయబడినటువంటి ప్రతి పదాన్ని చాలా జాగ్రత్తతో అర్థం చేసుకోవడానికి చాలా సమయాన్ని హెచ్చించి పరిశోధించాడని మనకు తెలుస్తుంది. ఎంత శ్రద్ధతో ఎంత సమయాన్ని కేటాయించి బైబిల్ని ఆయన చదివాడంటే మీరు అర్థం చేసుకోండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను అలాంటి మేధావులే, అలాంటి శాస్త్రవేత్తలే చదువుతున్నారంటే బైబిల్ ఎంతకున్ను అంత వాస్తవమా, బైబిల్లో ఏమి దాగి ఉంది అనేది మనం ఆలోచించగలిగితే, సర్ ఐజక్ న్యూటన్ గారు ఆయన పరిశోధించాక ఈ సమాజానికి చెప్పినటువంటి మాట స్క్రీన్ పైన నేను చూపిస్తాను, నేను చదువుతాను, మీరు కూడా చదివే ప్రయత్నం చేయండి. బైబిల్ ఎందున్న శాస్త్రము లోకశాస్త్రములన్నిటికంటే ప్రామాణీకృతమైనవి, ధృవీకృతమైనవి. అందమైన ఈ సృష్టి అంతయు అనగా సూర్యుడు, గ్రహాలు, తోకచుక్కలన్నీయు జ్ఞాన సంపన్నుడు శక్తిమంతుడైన దేవుని ఆజ్ఞతోనే ముందుకు సాగుచున్నవి. క్రిందన చదువుదాం మనం, క్రిందన చదివే ప్రయత్నం చేద్దాం. దేవుని మందసము ముందు దాగోను దేవత ఎలాగు సాగిలపడినదో గ్రంథరాజ్యముగా పిలవబడుతున్న బైబిల్ ముందు ప్రతి పుస్తకము కూడా తప్పక సాగిలు పడుతుంది. ప్రియ సహోదరులారా, మీరు ఆలోచిస్తున్నారా? చదివారా కదా? సర్ ఐజక్ న్యూటన్ ఆ శాస్త్రవేత్త ఏమంటున్నారు? ప్రపంచంలో ఏ గ్రంథమైనా ఏ పుస్తకమైనా బైబిల్ దగ్గర సరెండర్ అవ్వాలి, శిరస్సు వంచాలి, సాష్టాంగపడాలి ఆయన చెబుతున్నారు. ఎంతో వాస్తవం బైబిల్, ప్రామాణికమైన గ్రంథం బైబిల్. దానికి మించిన వాస్తవం, దానికి మించిన ప్రామాణికమైన గ్రంథం ఈ లోకంలో వేరే గ్రంథము ఉండదు. అంత గొప్ప శాస్త్రవేత్త చెప్పాడు ప్రపంచానికి సర్ ఐజక్ న్యూటన్. బైబిల్లో ఉన్నటువంటి శాస్త్రం ఏదైతే ఉన్నదో అది అక్షరాల సత్యం, అది వాస్తవం, ప్రామాణీకృతమైనది, దాన్ని ఖచ్చితంగా నిర్ధారించాల వాస్తవమని, ధృవీకృతమైనవి అని చెప్పాడు. బైబిల్లో ఉన్నటువంటి శాస్త్రం, వాక్య సారం, సత్యం అనేది మనం బైబిల్లో చూడగలం. కీర్తనకారుడు ఏమంటున్నాడంటే నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన ఒక్కసారి మనం నూట అరవైవ వచనం చూద్దాం. నీ వాక్య సారాంశము సత్యము, నీ వాక్య సారాంశము సత్యము అని ఉంది. నూట నలభై రెండవ వచనం, నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలం సత్యం.
వాస్తవం. బైబిల్లో ఉన్నటువంటి శాస్త్రం వాస్తవం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం, లేఖనములయందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. పరిశోధించుచున్నారు అన్న పద పదము దగ్గర ఒకటి అని సంఖ్య ఉంది. దాన్ని మనం ఫుట్ నోట్లో చూస్తే పరిశోధించుడి, పరిశోధించుడి అని ఉంది. అంటే బైబిల్ యందు వ్రాయబడిన శాస్త్రం ఏదైతే ఉన్నదో ఆ శాస్త్రము మనం పరిశోధించాలి. అలా మనం పరిశోధిస్తే నిత్య జీవానికి వెళ్ళే మార్గం బైబిల్ యందు, ఈ బైబిల్లో లేఖనముల యందు వ్రాయబడిన శాస్త్రం మనకు ఒక దారిని చూపిస్తుంది. నిత్య జీవానికి వెళ్ళే దారిని బైబిల్లో ఉన్నటువంటి శాస్త్రం, ఈ వాస్తవమైన శాస్త్రం మనకు దారిని చూపిస్తుంది. అవునా? అవును. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచుదురు. మన హృదయాన్ని శుద్ధి చేసేది బైబిల్. ఎలా చెప్పగలం? హృదయాన్ని శుద్ధి చేస్తేనే తప్ప మనం స్వర్గానికి వెళ్ళలేం. బైబిల్ ఏం చెబుతుంది? స్వర్గానికి నేను పంపుతాను అని బైబిల్ చెప్పినప్పుడు హృదయాన్ని శుద్ధి చేస్తుందా కదా. బైబిల్ మొదటి పేజీలోనే పవిత్ర గ్రంథం అని ఉంటుంది. అందుకే కీర్తనకారుడు అంటాడు, దేవుడి మాటలు పవిత్రములు. గనుక ప్రియ సహోదరులారా, మనం బైబిల్ చదవాలి. మనం బైబిల్ చదువుట ద్వారా మన హృదయాల శుద్ధీకరణ జరుగుతుంది. మన హృదయాలను మనం ఆకట్టుకోగలం. మన ఆత్మీయ స్థితిని మనం కాపాడుకోగలం. లోకములో పడిపోకుండా మన ఆత్మీయ జీవితాన్ని అంచులంచులుగా మనం పెంచుకోగలం. వాస్తవం మన జీవితాన్ని నిత్య జీవానికి అడుగులు వేయిస్తుంది. మన ఆత్మీయ జీవితాన్ని చెదిరిపోకుండా, పడిపోకుండా కాపాడుతుంది. ఈ ప్రపంచ చరిత్రలో మూర్ఖులను, మృగాల్లాంటి వారును, దోచుకునేవారును, ద్వేషించేవారును, దూషకులను, దొంగలను, హంతకులను, నరమాంస భక్షకులను, నరరూప రాక్షసులను, ఉగ్రవాదుల్లాంటి వారును, క్రూరుల్లాంటి వారును, అక్రమకారులను బైబిల్ మార్చేసిందంటే ఎంత పవర్ ఉందో బైబిల్కి మీరు ఆలోచించండి. సొసైటీలో సేవకులు చెబుతున్నప్పుడు, అవి మనం వింటున్నప్పుడు, బైబిల్ను చదువుతున్నప్పుడు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితాన్ని ఎవడు పడగొట్టలేడు.
మనము చదువుతున్న వాక్యము అంటే BIBLE ఎందున్నటువంటి శాస్త్రము మనిషి జీవితానికి భయాన్ని పుట్టిస్తుంది, తప్పు చేయకుండా, చెడిపోకుండా. నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ వచనం, నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది. దేవుడంటే భయాన్ని మనిషికి పుట్టిస్తే మనిషి సరిగ్గా ఉంటాడు, చక్కగా ఉంటాడు, చక్రమముగా జీవించగలడు, తనకంటూ ఒక హద్దులేసుకొని జీవిస్తాడు, లేదా బరి తెగించి బ్రతుకుతాడు. దేవుడిచ్చిన శాస్త్రం BIBLE మనుషులకు భయాన్ని పుట్టిస్తుంది. ఏం భయాన్ని పుట్టిస్తుంది? తన నడవడికను మారుస్తుంది, నడవడికను మారుస్తుంది. తను ఎలా ఉండాలో చెబుతుంది, తన సరిచేస్తుంది. తనలో ఉన్న కొన్ని చెడు గుణాలను వాక్యం కడిగేస్తుంది. ఆలోచించండి, మన జీవితాన్ని మనం కడుక్కోవడానికి, సరిచేసుకోవడానికి మనం వాక్యాన్ని చదవాలి. మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకోవడానికి, ఆత్మీయ జీవితాన్ని నిలబెట్టుకోవడానికి మనం వాక్యాన్ని చదవాలి. BIBLE నందున్న శాస్త్రం మన జీవితాలను కడుగుతుంది, నిత్య జీవానికి నడుపుతుంది. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం చూద్దాం. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక. అంటే టైం పాస్ అంటారు, కాలయాపన. సమయాన్ని వృధా చెయ్యొద్దు. సమయాన్ని వృధా చెయ్యక నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు కాపాడుకోవడానికి ఉన్న సమయాన్ని హెచ్చించి వాక్యం మీద పెట్టు. ఆ సమయం నీకు న్యాయం చేస్తుంది. నువ్వు చదివిన ఆ శాస్త్రం నిన్ను చక్కబెడుతుంది. రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు. BIBLE చదవడానికి విసుక్కుంటారు, ఇబ్బంది పడతారు, సిరాకు పడతారు, పక్కన పెట్టి వెళ్ళిపోతారు చదవకుండా. నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకోవాలనుకుంటే, నా జీవితానికి BIBLE చదవడం చాలా అవసరం అనుకుంటే, నా ఆత్మీయ జీవితాన్ని BIBLE రక్షిస్తుంది, నా భక్తి జీవితాన్ని BIBLE భద్రపరుస్తుంది, బలపరుస్తుంది అన్న నమ్మకము నీకుంటే, అన్న ఆలోచన నీకుంటే నిజంగా BIBLE నువ్వు చాలా సంతోషంతో చదువుతావు. నీకు అది లేదు, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలని, దాన్ని బలపరుచుకోవాలన్న ఆలోచన నీకు లేదు గనుకనే నిజంగా నీకు శ్రద్ధ ఉంటే ఆత్మీయ జీవితం మీద, నీకు BIBLE మీద ఇష్టం కలుగుతుంది. దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
తర్వాత అతడు చేయనిదంతయు సఫలమగును. దివారాత్రులు మనం మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవడానికి బైబిలును పరిశీలిస్తే, ధ్యానిస్తే మన ఆత్మీయ జీవితం బలపడుతుంది. ఒకవేళ చదువుతున్నప్పుడు అర్థం కానప్పుడు ప్రయత్నిస్తే, ప్రయత్నించిన అర్థం కానప్పుడు పక్కవారు సహాయం తీసుకొని అర్థం చేసుకున్నప్పుడు ఇంకా మన ఆత్మీయ జీవితం బలపడుతుంది. కానీ మనకు అర్థం కానప్పుడు బైబిల్ పక్కన పెట్టేస్తాం, పక్కవారిని ఏమడుగుతాములే అన్న ఏ వేరు వేరు ఆలోచనలతో, వేరు వేరు ఫీలింగ్స్తో మన ఆత్మీయ జీవితాన్ని మనం పాడు చేసుకుంటున్నామేమో ఆలోచించండి. కీర్తనకారుడు ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో ఏం చెబుతున్నాడంటే, వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు. మన అడుగులు జారకూడదంటే మన హృదయములో వాక్యం ఉండాలి, దేవుని యొక్క శాస్త్రం ఉండాలి. ఆ శాస్త్రం మన జీవితాన్ని మార్చేస్తుంది, నిత్య జీవానికి నడుపుతుంది. కొలస్సీ సంఘానికి పౌలు గారు పత్రిక రాస్తూ మూడవ అధ్యాయం పదవ వచనంలో ఇలా ఆయన చెబుతున్నాడు, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మన హృదయములో దేవుని వాక్యము సమృద్ధిగా ఉంచుకోవాలి. మన మనసులో వాక్యం ఉంటే ఎవరు కూడా మనలను పడగొట్టరు. బైబిల్లో ఉన్నటువంటి శాస్త్రం వాస్తవం. ఆ శాస్త్రం నిత్య జీవానికి, స్వర్గానికి మనల్ని నడుపుతుంది, ఆత్మీయ జీవితాన్ని కాపాడుతుంది. అందుకే కీర్తనకారుడు ఇలా అంటాడు,
నీ ఆజ్ఞలను అంటే నీ వాక్యమును విడిచి ఎటో వెళ్ళిపోనీయకు. ఎంత జాగ్రత్త పడుతున్నాడు భక్తుడు, దేవుని వాక్యానికి దూరం కాకూడదని. ఎందుకంటే దూరం అయితే ఏ ప్రమాదాలు వస్తాయో ఆయనకు తెలుసు. పదకొండవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది.
గనుక ఇది మనసులో పెట్టుకొని మనం బైబిల్ను పక్కన పెట్టకుండా బైబిల్ చదవదాం. బైబిల్ చదివాక అర్థం కాకపోతే పక్కవారు, తెలిసిన వారు, బైబిల్ మీద అవగాహన ఉన్న వారిని మనం అడిగి తెలుసుకొని మన ఆత్మీయ జీవితాలను కాపాడుకుందాం. ప్రియ సహోదరులారా, ఇంతవరకు వాక్యాన్ని విన్నందుకు నా హృదయపూర్వకంగా మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను.